శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవి నమః. ఇకపై నుంచి మీకు సాధన ఎలా చేయాలి అనేటటువంటి విషయాలు ప్రతిరోజు అందించడం జరుగుతుంది. లేదా వారంలో ఒక్కసారైనా సరే సాధనకు సంబంధించినటువంటి వీడియో మీ దగ్గరికి రావటం జరుగుతుంది. మొదటిగా సాధన చెయ్యాలి అనుకునేటటువంటి వారు మనసులో సంకల్పించుకుంటే సరిపోదు. సాధన కోసం మీరు చేయాల్సిందల్లా మీ మనస్సుని, మీ శరీరాన్ని, మీ శరీరంలో ఉన్నటువంటి శక్తి, ఆ మూడింటిని ఒక దగ్గర కూర్చోపెట్టేటటువంటి విధానం చెయ్యాలి. ఆ కూర్చోబెట్టే విధానము చెయ్యాలి అనంటే గణపతి విధానములో నాలుగు అక్షరాలు కలిగినటువంటి విశేషమైనటువంటి మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని పద్దెనిమిది రోజుల పాటు చెయ్యాలి. ఎలా చేయాలనేటటువంటిది నేను ఇంకొక వీడియోలో తెలియచేస్తాను.